సిపిఎం రాష్ట్ర నూతన కమిటీలోకి ఏలూరు జిల్లా నుండి సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు మొడియం నాగమణి ఎన్నికైనట్లు ఆ పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి రవి తెలియజేశారు. జనవరి 1, 2, 3 తేదీల్లో నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణంలో సిపిఎం రాష్ట్ర మహాసభలు జయప్రదంగా నిర్వహించుకున్నామని తెలిపారు. చివరి రోజు అయినటువంటి 3వ తేదీన సిపిఎం రాష్ట్ర నూతన కమిటీ హాజరైనటువంటి ప్రతినిధులు ఎన్నుకున్నారని, అందులో ఏలూరు జిల్లాకు చెందిన రవి, మడియం నాగమణి ఉన్నారని అన్నారు. రాష్ట్ర మహాసభలకు ఏలూరు జిల్లా నుండి ఎంపికైన 21 మంది ప్రతినిధులు కూడా ఈ మహాసభల్లో పాల్గొన్నారని ఆయన తెలియజేశారు.